Hello everyone and welcome back to my channel. ఈరోజు నేను సాయి దివ్య పూజ చేద్దామని చెప్పి అనుకున్నాను. 5 వారాలకైతే నేను మొక్కున్నాననమాట. సో, దీనిలో చాలామందికొచ్చిన డౌట్స్ ఏంటంటే, I mean నేను ప్రీవియస్ కొన్ని వీడియోస్ చూసినప్పుడు అందరికీ ఇది ఇలానే చేయాలి, ఈ ప్రాసెస్ ఉంటుంది, దీని తర్వాత ఇది చేయాలని చాలా చాలా కామెంట్స్‌లో చూసాను, విన్నాను. బట్ రియల్‌గా సాయిబాబా పూజ చేయాలి అనుకునే వాళ్ళకి సాయిబాబా దివ్య పూజ అని ఒక బుక్ అవైలబుల్‌గా ఉంటుందండి. సో, దాన్ని చూసి చేయడం మంచిది. సో, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చెప్తారు. వాళ్ళకెలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందో అలా చేసుకుంటారు. సాయిబాబా దివ్య పూజ బుక్‌లో డీటెయిల్డ్‌గా ఉంటుంది. ఎలా చేయాలి? ఏం చేయాలి? అని చెప్పి. సో, నేను ఆ బుక్ చూసిన తర్వాతే మొదలుపెట్టాను. ఎవరు ఏం చెప్పినా నేను వినలే అనమాట. సో, బుక్‌లో ఎలా ఉందో నేను అలా చేసుకున్నాను. సో, దీనిలో మేబీ ఎవరికైనా తప్పులు కనిపించొచ్చు. లేదు చాలామందికి నచ్చుండొచ్చు. అది మీ ఇష్టం. నేనైతే నా పూజను చేసుకున్నాను. సో, ఎందుకు చేసుకున్నాను అంటే ఏదైనా మొక్కుంటేనో మొక్కుకొని చేస్తాము. అయిపోయిన తర్వాత ముడుపు హుండీలో వేస్తాము అనేది చాలామందికి తెలుసు. ఆఫ్‌కోర్స్ దేవుడికి మీకేం కావాలి అనేది ఇలానే చెప్పాలని ఏం లేదు. సో, నార్మల్‌గా మన మనసులో ఏదైనా ఉంది అంటే ఆయన అంతర్యామి, ఎక్కడైనా కనిపిస్తుంది, ఏదైనా వినిపిస్తుంది అని నమ్మకం మీలో ఉంటే అది చాలు. సో, నేను ఈరోజు ఎందుకు చేసుకున్నానంటే నా మనసు కొంచెం బాలేదు. సో, నాకు మనశ్శాంతి చాలా చాలా ఇంపార్టెంట్. సో, మనశ్శాంతిగా ఉండాలని చెప్పి నేను పూజ చేసుకుంటున్నాను. డైలీ కూడా చేసుకుంటాను. బట్ నాకు చాలా రోజుల నుంచి చెయ్యాలి, కొన్ని పూజలు అని పెండింగ్ ఉన్నాయి. సో, నేర్చుకుంటున్నాను బేసిక్‌గా. రోజు డైలీ చేసే పూజ కాకుండా కొత్త కొత్తగా పూజ చేస్తే ఏమవుతుందంటే, ప్రతిరోజు మనం రెగ్యులర్‌గా చేసే పూజల కన్నా ఒక డిఫరెంట్‌గా, రెగ్యులర్‌గా చేసే పనుల కన్నా ఒక్క పని డిఫరెంట్‌గా చేసినా చాలా రిఫ్రెష్‌గా ఉంటుంది మైండ్. డెఫినెట్‌గా ట్రై చేయండి. సో, అలా నేను సాయిబాబా దివ్య పూజ 5 వారాలు చేద్దామని మొక్కున్నాననమాట. సో, ఇక్కడ నేను పీఠం పెట్టుకున్నాను. ఒక వైట్ కలర్ క్లాత్‌కి పసుపు పెట్టుకున్నాను. బాబా గారి కిచిడీ ఇష్టం కాబట్టి కిచిడీ చేసుకున్నాను. అండ్ 1 రూపీ లేదా 2 రూపీ కాయిన్‌ని మనము ఆ పసుపుతో చేసిన క్లాత్ ఉంటుంది కదా! దాంట్లో పెట్టుకొని మీ కోరిక ఏంటి అని చెప్పుకొని కాళ్ళ దగ్గర పెట్టుకుంటామనమాట. ఇంక పూజ స్టార్ట్ చేస్తాం. చాలా రెగ్యులర్‌గా చేసుకుంటున్నానండి. నేనేమి హడావిడిగా చేయట్లేదు. పూలు పెట్టుకున్నాను, కిచిడీ చేశాను, తాంబూలాలు పెట్టుకున్నాను, గణేష్‌ని పెట్టుకున్నాను, దీపం పెట్టుకున్నాను, ప్రసాదం పెట్టుకున్నాను. చాలా సింపుల్‌గా. సో, ఇక్కడ మీ అందరికీ నేను బాబాతో నాకున్న రిలేషన్ గురించి గూడా ఒక చిన్న స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. సో, ఇప్పుడు నేను ఏదైతే బాబా విగ్రహం పెట్టానో పూజకి, అది నాకు అనుకోకుండా నా చేతికొచ్చింది. అదెలా అంటే 2 ఇయర్స్ బ్యాక్, 2 are కాదు 3 ఇయర్స్ బ్యాక్ నేను షిరిడీ వెళ్ళిన వ్లాగ్స్ కూడా పెట్టాననమాట. హారతికి అటెండ్ అవుదామని చెప్పి ఈవినింగ్ హారతికి బుక్ చేసుకొని మరి నేను వెళ్ళాను. హారతి అయిపోయిన తర్వాత నా మా కొంతమందికి ప్రసాదం కొంటాం కదా! దాంతో పాటు హారతి బుక్స్ కూడా కొన్నాననమాట. తీసుకున్నాక నాకు అక్కడ ఈ పాలరాతి విగ్రహాలు ఆ సైజు నాకు చాలా నచ్చింది. సో, నేను అతన్ని అడిగితే చాలా ప్రైస్ చెప్పాడండి. అసలు నేను షాకయ్యాను. ఏంటి ఇంత ప్రైస్ చెప్తున్నాడు అని చెప్పి. ఏమోలే నాకు రాసిపెట్టి లేదేమో అనుకోని చెప్పి నేనొచ్చేస్తున్నా ఇంక రూమ్‌కెళ్ళిపోతున్నాం మేము. దర్శనం అంతా అయిపోయి లోపలంతా చూసుకొని బయటకొస్తుంటే చెప్పులు ఒక దగ్గర ఇప్పేస్తాం గదా! సో, అక్కడికి వెళ్తున్నాను. వెళ్తున్నప్పుడు ఒక అతను వెనక నుంచి పరిగెట్టుకుంటా వస్తున్నాడు. Madam, madam, madam ji, madam ji అంటే ఏంటి అని చూస్తే అతను తెచ్చినటువంటి ఆ రోజు తను తెచ్చినటువంటి అన్నీ అయిపోయాయి విగ్రహాలు. ఇదొక్కటి మిగిలింది. మీరు తీసుకుంటారా అని అడిగాడు. నేనేంటి ఇదేంటి నేనేదైతే కొనుక్కోవాలనుకుంటున్నానో అది నాకు కుదరలేదు. బట్ ఇతను అడుగుతున్నాడు. సరే ఎంతకిస్తారు అంటే చాలా రీజనబుల్ అండి. నిజం చెప్పాలంటే షాక్ అయిపోయా నేను. అసలు అతను చెప్పిన ప్రైస్‌కి, ఇతను చెప్పే ప్రైస్‌కి సంబంధమే లేదు. నేనింకా చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఓకే. బాబా విన్నట్టున్నారు. నాకది కావాలి అని నేను అనుకున్నాను కదా! అందుకే వచ్చింది అని. సో, ప్రతి ఒక్కళ్ళ లైఫ్‌లో ఏదో ఒక మెమరీ ఉంటుంది. ఏదో ఒక రిలేషన్ ఉంటుంది గదా దేవుడితో. నాకు బాబాతో జరిగినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి నెక్స్ట్ నేను ప్రతి వీక్ అయితే నేను పెట్టను దివ్య పూజ గురించి. సో, ఫస్ట్ వీక్ కాబట్టి పెట్టాను. మేబీ లాస్ట్ వీక్ చేసింది పెట్టొచ్చు. లేదా మధ్యలో ఇంకోటి పెట్టొచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టోరీ అయితే మీకు చెప్తాను. అలా బాబాతో నాకున్న కనెక్షన్ చాలా ఎక్కువ. సో, ఆ విగ్రహాన్ని నేనెప్పుడు పూజ గదిలో పెట్టలేదండి. నేనెప్పుడు హాల్‌లో పెట్టుకుంటాననమాట. హాల్‌లో అట్లా ముందు పెట్టుకుంటాను, చూసుకుంటూ ఉండొచ్చని. నాకెందుకో ఆ విగ్రహానికే పూజ చేయాలనిపించి, ఆ విగ్రహాన్ని పెట్టుకొని పూజ చేస్తున్నాను. ఫస్ట్ అయితే గణపతికి పూజ చేసి, హారతిచ్చి ఇంట్లో గూడా దీపం వెలిగించుకుంటాం కదా రెగ్యులర్‌గా. అట్లా అంతా పూజ అయిపోయిన తర్వాత బాబాకైతే పూజ స్టార్ట్ చేశాను. సో, బాబా పూజ ఎలా అంటే స్టార్టింగ్ అష్టోత్తరాలుంటాయనమాట. అష్టోత్తరాలు చదివిన తర్వాత బాబా కథలుంటాయి. 6 అధ్యాయాలుంటాయనమాట. రియల్ లైఫ్ స్టోరీస్ వాళ్ళకిప్పుడు నాకు జరిగినట్టు ఎక్స్‌పీరియన్సెస్ చెప్తారనమాట. సో, అవి చదివిన తర్వాత హారతుంటుంది. I mean ఆరతి ఉంటుంది. సో, ఇంతే. ఇంతకన్నా ఏముండదు. ఇది తిని చేయొచ్చా? తినకుండా చేయొచ్చా? అంటే శుభ్రంగా తినే చేయాలి. మీకు ఆకలవుతుందా? ఆకలవ్వట్లేదా? అనేది ఇంపార్టెంట్ అనమాట. మీకు ఆకలవ్వట్లేదు, that's good, చేసేసుకోవచ్చు మీరు. లేదు ఆకలవుతుంది, లేదా మధ్యలో ఆకలవ్వచ్చు. సో, అలాంటప్పుడు బాబాకి నచ్చదనమాట. సో, అందుకని నేనైతే బ్రేక్‌ఫాస్ట్ చేసి ప్రశాంతంగా కూర్చొని మధ్యాహ్నం వరకు పూజ చేసుకున్నాను. ఇది ఎవరి ఎక్స్‌పీరియన్స్ వాళ్ళదనమాట. సో, ఇలా ఎన్ని వారాలు అంటే అది మీ ఇష్టమండి. 5, 7, 9, 11 అట్లా ఈవెన్ నంబర్స్ ఉంటాయన్నమాట. అంతా అయిపోయిన తర్వాత ఏం చేయాలనేది చెప్పాను కదా! మీకు బుక్‌లో డీటెయిల్డ్‌గా ఉంటుంది. సో, అలా నాకు బాబాతో జరిగిన ఎక్స్‌పీరియన్సెస్ చాలా. బాగా నమ్ముతాను ఆయన్ని. అంటే ఏదన్నా చివిక్ అనిపించినా లేదా ఆనందం అనిపించినా ఏదైనా నోటి వెంట ఫస్ట్ వచ్చేది ఆయన మాటే. నేను బాబాని, వెంకటేశ్వర స్వామిని బాగా అంటే బాగా నమ్ముతాను. సో, వాళ్ళు ఏంటో అంటే ఈ నేను చెప్పేది వాళ్ళు వింటున్నారు. నా బాధ వాళ్ళకి తెలుసు. నా ఆనందం వాళ్ళకి తెలుసు. ప్రతి ఒక్కటి చెప్పుకుంటాననమాట. చెప్తాను, అడుగుతాను కూడా. ఏంటి ఇలా ఏదన్నా సడెన్‌గా ఒకటనుకుంటే ఇంకొకటి జరగొచ్చు. సో, ఈ మధ్య నాకు కొన్ని ఏమంటారు ఎదురు దెబ్బలు తగిలాయి. సో, వాటికి నేను ఎందుకిలా అని అంటాననమాట. ఎందుకిలా? సో, మనం ఎప్పుడైనా ఎవరినైనా దేవుడికి దండం పెట్టుకునేటప్పుడు మన మంచి ఏది మంచిదనిపిస్తే అది చెయ్యి అనే మొక్కుంటాననమాట నేను. నా లైఫ్‌లో మీకు ఏది మంచి అనిపిస్తే అటువైపే తీసుకెళ్ళండి అంటాను. సో, ఆ నిమిషం నేను బాధపడ్డా. నేను అడిగింది ఇదే కదా! నాకేది మంచో అది చేయమన్నాను. మేబీ ఇదే మంచవ్వచ్చు. ఈ నిమిషం నేను బాధపడొచ్చు. బట్ రేపు లేదు ఎల్లుండి ఏదో ఒక రోజు నాకు అది మంచే జరుగుతది. అది మంచే అవుతది అని బాగా నమ్మకం. సో, అలా మంచిగా బాబా పూజ అంతా చేసుకొని ఆరతిచ్చి, ఆ తర్వాత నందుని తీసుకురావడానికి వెళ్ళా స్కూల్‌కి. వచ్చేటప్పుడు స్కూల్ దగ్గర ఒక బాబా గుడి ఉంటుందనమాట. వెళ్ళి నందుని కూడా దర్శనం అట్లా అడుగు పెట్టగానే పంతులు గారు ఫస్ట్ "ఏమ్మా అన్నం తిన్నావా?" అని అడిగారనమాట. సో, లేదండి తింటాను అని దర్శనం చేసుకొని అలా అన్నం తినేసి బాబా గుడిలోనే మళ్ళీ ఇంటికొచ్చాం. So, this is my experience. మీకు నచ్చితే మీరు కూడా మీ ఎక్స్‌పీరియన్సెస్ అన్నీ నాతో కమెంట్‌లో షేర్ చేసుకోండి. నమ్మండి, నమ్మకుండా ఉండొద్దు. అంతా ఆయన చూసుకుంటాడు అని గట్టిగా దండం పెట్టుకొని, మీ మనసులో ఎటువంటి కల్మషం లేకుండా ఎవరికీ ఏం ఆపద కలగకూడదు, ఏం అన్యాయం జరగొద్దు అని కోరుకుంటే సరిపోతుంది. మీ వల్ల ఎవరు హర్ట్ అవ్వద్దనమాట. So, that's all for this video. Bye.